ఒక హత్య వంద ప్రశ్నలు బెంగళూరు నగరం నడిబొడ్డున కర్ణాటక మాజీ డీజీపీ తన నివాసంలోనే హత్యకు గురి కావడం కలకలం రేపింది పోలీసుల దర్యాప్తులో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి భర్తలను భార్యలు చంపటం ఇప్పుడు మన దేశంలో ఓ మానసిక ఉన్మాదంలా మారింది కానీ సామాన్య కుటుంబాల్లోనే ఈ విషయాలను మనం ఇప్పుడు దాకా చూసాం ఇప్పుడు ఏకంగా ఐపీఎస్ అధికారుల భార్యలకు కూడా హత్యలు చేయటం సంచలనంగా మారింది కర్ణాటక మాజీ డీజీపీ ఓంప్రకాష్ దారుణ హత్యకు గురయ్యారు అది కూడా ఆయన ఇంట్లోనే నట్టింట్లో అరవై ఎనిమిదేళ్ల డీజీపీ భార్య ఓంప్రకాష్ భార్య సాయంత్రం నాలుగున్నర గంటలకు ఎమర్జెన్సీ నంబర్ కు కాల్ చేసింది మాజీ డీజీపీ ఓంప్రకాష్ ఎవరో చంపేశారు మీరు రావాలని కాల్ చేసి చెప్పారు ఆమె ఆ తర్వాత ఆమె మళ్ళీ స్వయంగా మరో మాజీ డీజీపీ భార్య నా స్నేహితురాలకి వీడియో కాల్ చేసింది నేను ఆ రాక్షసుడిని చంపేశాను నాకు చాలా హ్యాపీగా ఉందని చెప్పింది దీంతో సదరు మాజీ డీజీపీ భార్య పల్లవి మాటలు విని భయపడింది వెంటనే ఆమె పోలీసులకు సమాచారం ఇచ్చారు పోలీసులు ఇంటికి వచ్చే సమయానికి ఓం ప్రకాష్ నేలపై పడి ఉన్నాడు గదంతా కూడా రక్త మరకలు మొహంపై కారపొడి కూడా ఉంది అంటే కారపొడి చల్లి హత్య చేశారని పోలీసులు గుర్తించారు ఈ విషయం తెలియగానే డీజీపీ అలోక్ మోహన్ బెంగళూరు కమిషనర్ దయానంద్ ఘటనా స్థలానికి చేరుకున్నారు హత్య జరిగిన సమయంలో మాజీ డీజీపీ భార్య ఓం ప్రకాష్ భార్య పల్లవి కూతురు అలాగే కోడలు కూడా ఇంట్లో ఉన్నారు అయితే ఓంప్రకాష్ హత్యలో తల్లికి కూతురు సహకరించినట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు మరోవైపు తన తండ్రి హత్యపై కొడుకు పోలీసులకు ఫిర్యాదు చేశాడు కానీ అతని తల్లి మీద మాత్రం కంప్లైంట్ ఇవ్వలేదు ఇక ప్రాథమిక విచారణ ప్రకారం చాలా ఏళ్లుగా భర్త మాజీ డీజీపీ ఓంప్రకాష్ కు భార్య పల్లవి అలాగే కూతురికి ఆస్తి తగాదాలు జరుగుతున్నాయి మరోవైపు తనకు అత్యంత సన్నిహితులతో ప్రారంభింపు ఉందని పోలీసులకు గతంలోనే సమాచారం ఇచ్చాడు మాజీ డీజీపీ కానీ ఆయన భార్య గురించి కానీ కుటుంబ సభ్యుల గురించి కానీ ఏమీ చెప్పలేదు దీంతో పోలీసులు ఆయన విచారించినా కూడా సరిగా ఆన్సర్ చేయలేదు క్లోజ్ సర్కిల్ నుంచే ప్రాణహాని ఉందని చెప్పారు ఇక మాజీ డీజీపీ కావడంతో ఆయన పోలీసులు కూడా ఒత్తిడి చేయలేదు అయితే వీరికి ఒక గ్రూప్ ఉంది అదేమిటంటే ఐపీఎస్ ఫ్యామిలీ గ్రూప్ లో లేడీస్ కి ఓ ప్రత్యేకమైన వాట్సాప్ గ్రూప్ ఉంది ఆ గ్రూప్ లో పల్లవి మెసేజ్ పెట్టింది తన భర్త ప్రకాష్ వేధిస్తున్నాడు కుటుంబ సభ్యులను బెదిరిస్తున్నాడని ఆమె ఆ గ్రూప్ లో మెసేజ్ పెట్టింది అంతేకాదు తనను రోజు రోజుకు బెదిరిస్తున్నాడు చంపుతానని ఇంట్లో తుపాకీతో తిరుగుతున్నాడని కూడా ఆమె ఆ గ్రూప్ చాట్ లో మెసేజ్ పెట్టింది ఈ విషయంపై పెద్ద చర్చ జరిగింది వారు కూడా తమ తమ భర్తలకు చెప్పారు అంటే వారి భర్తలైన ఐపీఎస్ అధికారులకు కూడా ఈ విషయం తెలుసు అన్నమాట కానీ వాళ్ళు సీనియర్ ఆఫీసర్ అయిన ఓంప్రకాష్ ఫ్యామిలీ వ్యవహారాల్లో జోక్యం చేసుకోలేదు అయితే చాలా ప్లాండ్ గా పల్లవి భర్తను హత్య చేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు ఎందుకంటే ఓంప్రకాష్ భారీగా ఉంటారు అతనితో పెనుగులాటం కానీ పోట్లాటం కానీ ఎదురెళ్లి హత్య చేయటం కానీ అంత ఈజీ కాదు అది పల్లవికి తెలుసు ఆయనతో పోలిస్తే ఆమె సాధారణంగా ఉంటారు అయితే ముందు రోజు రాత్రి తీవ్రమైన గొడవ జరిగింది ఆస్తుల గురించి వివాదం చెలరేగడంతో తాను చెప్పిందే నడవాలి నేను చెప్పినట్లే నడుచుకోవాలని కుటుంబ సభ్యులను బెదిరించాడట ఓంప్రకాష్ దీంతో కోపంలో ఉన్న భార్య పల్లవి కిచెన్ లోకి వెళ్లి కార పొడి మటన్ కొట్టే పెద్ద కత్తిని తీసుకొచ్చింది భర్తతో వాగ్వాదం చేస్తూనే కళలో కారం చల్లేసింది అతను వృద్ధుడు కావడంతో మంటలను తట్టుకోలేక తిడుతూ వాటర్ షింక్ వైపు వెళ్లే ప్రయత్నం చేశాడు సరిగ్గా ఇదే సమయమని పొట్టలో ఓ పోటు పొడిచింది ఆ తర్వాత కత్తిని తీసి ఉంది ఒకటి రెండు కాదు దాదాపుగా అరవైకి పైన ఇక ఈ హత్య జరిగినప్పుడు కూతురు కూడా అక్కడే ఉంది మరో గదిలో కోడలు కూడా ఉన్నట్లు పోలీసులు భావిస్తున్నారు ఇక ఓంప్రకాష్ రక్త పడుకులో పడి ఉన్నాడు తనను కాపాడాలంటూ పదిహేను నిమిషాలు ఓంప్రకాష్ వేడుకున్నాడట కానీ భార్య కూతురు ఏ మాత్రం కాపాడే ప్రయత్నం చేయలేదని పోలీసులు తర్వాత తెలియజేశారు భర్తని చంపినా కూడా ధైర్యంగా తన ఫ్రెండ్కి కాల్ చేసి ఐ ఫినిష్డ్ మాన్స్టర్ అంటూ ఏకంగా ఐపీఎస్ ఆఫీసర్ భార్యకే కాల్ చేసి చెప్పింది తల్లి దీంతో ఈ ఘటన బయట ప్రపంచానికి తెలిసింది మరైతే అసలు భార్య ఎందుకు చంపింది తమను భర్త ముందే చంపేస్తాడేమో అనే భయంతో చంపిందా లేదా భర్త బతికి ఉంటే ఆస్తులు తనకు రావని ఆమె హత్య చేస్తుందా అనేది పోలీసులు విచారణ చేస్తున్నారు ప్రస్తుతానికి మాజీ డీజీపీ భార్య కూతురు కోడలు పోలీసులు అదుపులోనే ఉన్నారు ఓంప్రకాష్ ను చంపడానికి వాడిన కత్తిని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు అత్యంత ఖరీదైన హెచ్ఎస్ఆర్ లేఅవుట్ లో ఉంటున్నారు ఓంప్రకాష్ దంపతులు వీరికి మూడంతస్తుల బిల్డింగ్ ఉంది ఇక ఆ బిల్డింగ్ లో మరో సంఘటన కూడా జరిగింది ఓంప్రకాష్ను ను చంపేశాక ఆ రాక్షసుడిని చంపేశానంటూ భార్య పల్లవి విల్లా బయటకు వచ్చి పెద్ద పెద్దగా కేకలు వేసిందట దీంతో అక్కడ ఉన్న వారంతా కూడా షాక్ అయ్యారు వాస్తవానికి గత వారం రోజులుగా ఆస్తి గొడవలు ఎక్కువైనట్లు తెలుస్తోంది సరిగ్గా మూడు రోజుల కిందటే ఓంప్రకాష్ భార్య పల్లవి ఐపీఎస్ ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్ లో పెట్టింది మెసేజ్ అదంతా కూడా చర్చనీయాంశంగా మారింది ఇక ఇంట్లో భర్త తుపాకీతో తిరుగుతున్నాడట భార్యను కుమార్తెను చంపేస్తానని బెదిరిస్తున్నాడని ఆ మెసేజ్ లో చెప్పింది భర్తపై సుమోటోగా కేసు నమోదు చేయాలని ఆ గ్రూప్ లో డిమాండ్ చేసింది కానీ ఎవరో కూడా పట్టించుకోలేదు సీనియర్ ఆఫీసర్ కావడం వలన ఎవరో కూడా అతని ఫ్యామిలీ జోలికి వెళ్లలేదు కానీ ఎంతలోనే ఓంప్రకాష్ హత్యకు గురయ్యాడు ఈ విషయం తెలిసిన తర్వాత ప్రతి ఒక్కరూ షాక్ అయ్యారు అయితే దండేల్లో కోట్లు చేసే ల్యాండ్ ఉంది దానిపైనే భార్య పెడుతున్నట్లు సమాచారం దాన్ని తన పేరు మీదకు మార్చాలని ఒత్తిడి చేస్తున్నట్లు టాక్ కానీ ఎందుకు ఏమిటి అనేది పోలీసుల విచారణలో తేలనుంది సామాన్య కుటుంబం నుంచి వచ్చాడు ఓంప్రకాష్ కష్టపడి చదువుకున్నారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఐపీఎస్ సాధించారు బీహార్లోని చంపారణకు చెందిన ఆయన జియాలజీలో మాస్టర్స్ డిగ్రీ చదివారు తర్వాత సివిల్స్ కు ప్రిపేర్ అయ్యారు మొదట అతను ఆఫీసర్ గా బల్లారి జిల్లా హరసనహళ్లిలో చేశారు అలా వివిధ హోదాల్లో పనిచేసిన ఆయన రెండు వేల పదిహేనులో లో డిజి అండ్ ఐజీపీగా ఎంపికయ్యారు అదే హోదాలో రిటైర్డ్ అయ్యే వరకు పనిచేశారు మార్చి ముప్పై ఒకటి రెండు వేల పదిహేడున ఆయన రిటైర్మెంట్ తీసుకున్నారు ఇక ఓం ప్రకాష్ కు భార్య ఇద్దరు పిల్లలున్నారు అయితే తన భార్య తనను చంపుతుందని ఓం ప్రకాష్ ముందుగానే ఊహించారేమో సన్నిహిత పోలీసులకు కూడా సమాచారం ఇచ్చారు కానీ భార్య పేరు మాత్రం చెప్పకపోవడంతో పోలీసులు ముందడుగు వేయలేకపోయారు మరి ఆస్తి కోసం వృద్ధాప్యంలో ఉన్న భార్య కూడా భర్తను చంపడం ఇప్పుడు సంచలనంగా మారింది అసలు ఈ హత్యకు ఏంటి కూతురు కూడా హత్యలో పాల్గొన్నదా కోడలి పాత్ర ఏంటి అనే దానిపై తలాల్సి ఉంది అయితే ఇప్పటికే తల్లి కూతుళ్ల వాంగ్మూలం తీసుకున్నారు పోలీసులు వారం రోజుల నుంచి తనను చంపేస్తానంటూ ఇంట్లో తుపాకీ పట్టుకుని తిరుగుతున్నాడట ఇదే విషయం మీద ఉదయం నుంచి గొడవలు జరిగాయి ఇదే క్రమంలో తననో బిడ్డను చంపడానికి ఓంప్రకాష్ ప్రయత్నించారట కేవలం తమ ప్రాణాలు కాపాడుకోవడానికే ఈ హత్య చేస్తామని కూతురు కృతి చెబుతుంది తన తండ్రి కాళ్ళు చేతులు కట్టేసి మరీ కారం చల్లి వంట నూనె పోసామని కూడా చెబుతుంది అంటే ఇక్కడ కూతురు కూడా సహకరించింది మొత్తానికి ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు కోడల పాత్రపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు ఇక ఈ హత్య కేసులో కేసులో లోతుగా దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు ఆ అప్డేట్స్ తో మరో వీడియో తెలుసుకుందాం ఈ వీడియో అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో అవ్వండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి Thank okay. you.